హాయ్ అండి, ఈరోజు mutton Paya Curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇది రైస్, రోటీ, రాగి సంకటి దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. మేకకాళ్ళు చాలా మంచిది కూడా హెల్త్కి, మోకాళ్ళకి బలాన్ని ఇస్తుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా దీనికోసం మసాలా పొడి ప్రిపేర్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని పన్నెండు మిరియాలు, ఇలాచీ ఒక నాలుగైదు వేసుకోవాలి, లవంగాలు ఒక ఏడు, జీలకర్ర ఒక స్పూన్, ధనియాలు ఒక స్పూన్. ఇదంతా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పౌడర్ అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని మూడు ఉల్లిపాయలను కట్ చేసుకుని పేస్ట్లా చేసుకోవాలి. ఇది కూడా ఒక పక్కన పెట్టేసుకుని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ చేసుకుని మూడు గరిటెలు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ ఉండాలండి. ఇప్పుడు బిర్యానీ ఆకు రెండు వేసుకుని రెండు దాల్చిన చెక్క కొద్దిగా ఫ్రై చేసుకుని పచ్చిమిర్చిని వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చిని చీల్చుకుని వేసుకుని ఫ్రై చేయాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టిన ఆనియన్ పేస్ట్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మొత్తం బాగా మగ్గాలండి. ఉల్లిపాయ అంతా బాగా మగ్గితేనే టేస్ట్ బాగుంటుంది. పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. ఇలా మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగానే బాగా వాష్ చేసి పెట్టుకున్న మేకకాళ్ళను వేసేసుకోవాలి. ఇదంతా మిక్స్ అయ్యేలాగా మొత్తం మిక్స్ చేయాలి. ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత మూడు స్పూన్ల కారం వేసుకోవాలి. ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ కూడా వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేయాలి. మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి మగ్గనివ్వాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఇలా మగ్గనివ్వాలండి. ఇలా మగ్గుతుంది కదా, ఇప్పుడు మరొకసారి బాగా మిక్స్ చేసి ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ దీనికి ఎక్కువే ఉండాలండి. రెండు ఫుల్ గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి మూత పెట్టేసుకోవాలి. కుక్కర్ విజిల్ పెట్టుకుని ఒక పన్నెండు విజిల్ వరకు వేయించుకోవాలి. మీరు చింతపండు వేసుకుంటే కనుక ఆరు విజిల్లు వేసిన తర్వాత తీసేసి చింతపండు వేసుకుని మరొక ఆరు విజిల్లు వేయించాలి. నేను చింతపండు వేయట్లేదు కాబట్టి పన్నెండు విజిల్లు వేసి ఉడకబెట్టుకున్నాను.
కంప్లీట్గా ఉడికిపోయిందండి. చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఉడకలేదనుకుంటే ఇంకొక రెండు విజిల్లు వేయించుకోవాలి. ఒకసారి స్టవ్ ఆన్ చేసుకుని ఫైనల్గా కొత్తిమీర వేసి మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే అండి. బాగా దగ్గరికి రానివ్వకూడదు, ఇలా జ్యూసీ జ్యూసీగానే ఉండాలి. ఎంతో టేస్టీగా mutton Paya Curry రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.